ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వాక్యంలో, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. ఈ లోకంలో చాలామంది ప్రజలు నిన్ను మోసం చేయడానికి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో గమనించవలసిన విషయం ఏంటంటే, వ్యర్థమైన మాటలు మాట్లాడే ప్రతి మనిషి మాట నువ్వు నమ్మద్దు. వారు మోసం చేయడానికి రకరకాల మాటలు మాట్లాడతారు. అయితే నువ్వు మాత్రం దేవుని వాక్యం ప్రకారం జీవించడం మంచిది. వాళ్ళెవరో వ్యర్థమైన వాటిని తలంచి వ్యర్థులు అయిపోయారు. తప్పకుండా వారి మీదకి ఉగ్రత వస్తుంది, అపాయం వస్తుంది, అది భయంకరంగా ఉంటుంది. జనులు నెమ్మదిగా ఉంది అనుకుంటున్నారు, కానీ గర్భిణీ స్త్రీకి ఏ విధంగా అయితే ప్రసవ వేదన కలుగుతుందో, నొప్పులు వస్తాయో, ఆ యొక్క పురిటి నొప్పులు వచ్చే ముందు ఆ స్త్రీకి కూడా తెలియదు. అలాగే అవిధేయులైన ప్రజల మీదకి ఉగ్రత వస్తున్నట్లు వారికి తెలియదు. అమాంతంగా వస్తుంది, వారు ఏకంగా నశించిపోతారు. అయితే భక్తిపరుడు అయిన నీ మీదకి ఎటువంటి అపాయం రాదు. ఎందుకంటే నిన్ను దేవుడు రక్షిస్తాడు. దేవుని దూతలు నీకు కావలి ఉండి రక్షిస్తాయి. బైబిల్లో చెప్పబడిన మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును. వారి పిల్లల్ని రక్షిస్తాయి, వారిని రక్షిస్తాయి. ఈ ఉదయకాల సమయంలో నిన్నును నీ యొక్క భార్య పిల్లల్ని దేవుడే కాపాడుతాడు. ఆయన దేవదూతలు నీ దగ్గరికి వచ్చి నీకు కాపుదలను ఇస్తాయి.